దేవసభలో ఈ సంయమిపురం నుంచి దేవసభకి వెళ్ళాట. ఎవరు? సంయమి ఈశ్వరుడైనటువంటి ఆ యమ యమధర్మరాజు. ఆ దేవసభలో అతిలోక సుందరైనటువంటి తిలోత్తమ అనేటువంటి ఒక నర్తకిమణి అప్సరస నాట్యం చేస్తోందిట. ఆ నాట్యం చేస్తుంటే ఆమె యొక్క శరీర భంగమమ చూసి యమధర్మరాజు ఆమె సౌందర్యానికి ముగ్ధుడయ్యాట, మోహపరశుడయ్యాట. మోహపరవశుడయ్యే అయ్యి ఏం చేశాట, అమాంతం ఆమె దగ్గరికి వెళదామని అట్లా లేచాట. లేచి తన ఆసనంలో నుంచి ఒక్కసారి వేగంగా ముందుకు వెళ్ళాట. మళ్ళీ అనుకున్నట్ట, అయ్యయ్యో నేను ఇంత ధ్యానపరాయణుండి కదా, ఒక స్త్రీకి మోహాన్ని చెందడం ఏమిటని తన యొక్క శరీరంలో అనుకోకుండా ఆ తేజస్సు వ్యర్థమైందిట. ఆ తేజస్సు నేల మీద పడిపోయిందట. ఎందుకు? ఆ అప్సరసని చూసిన తిలోత్తమ అనేటువంటి అప్సరసని చూసి మోహానికి గురయ్యాడు. అంటే ఈ వ్యామోహం అనేది ఎంత చెడ్డదో, యమధర్మరాజు అంత గొప్పవాడు సంయమి కూడా అట్లా పడిపోయాట. ఆయన శరీరంలో నుంచి తేజస్సు నేల మీద పడిందట.